నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, మొన్న హైదరాబాద్ వచ్చాడు. నైటు పదకొండు పదకొండున్నర అవుతుందంట. దైవజనుడు ఎక్కడికో ప్రార్థనకు పోయి వస్తున్నాడు. ఓ చిన్నోడు, పాల, అతను కూడా పాల వ్యాపారం చేసుకునేవాడే. పాల క్యాన్లన్నీ అక్కడ పెట్టుకొని కడుక్కుంటున్నాడు తెల్లవారుజాము పాలు పట్టుకోవడానికి. బోరింగ్ కొట్టుకోవటం, ఆయనే కొట్టుకోవటం, ఆయనే కడుక్కోవటం. దైవజనుడు చూశాడు. చూసి, తమ్మి నేను బోరింగ్ కొడతాను, నువ్వు కడుక్కో. ఆయనకేం కర్మ, ఆయన పని ఆయన బావచ్చు కదా. లేదు, ప్రేమ చూపించి కొంచెం బాధ్యత నెరవేరిస్తే ఏమన్నా ఒక ఆత్మ రక్షించబడిద్దేమో అన్న ఆశ. ఇక అతని పాత్రలన్నీ కడుగు కడిగిన దాకా ఆయన బోరింగ్ కొడతానే ఉన్నాడంట. ఎన్నింటప్పుడు? పదకొండున్నర అప్పుడు, నైట్ పదకొండున్నర పన్నెండింటి అప్పుడు మొత్తం కడిగిన దాకా బోరింగ్ కొట్టి అంత అయిపోయినాక ఆ చిన్నోడు వచ్చి, అన్న ఏడుంటారన్నా అని అడిగాడంట. ఫలానా జాగాలో ఉంటాను అన్న. మీరు ఏం చేస్తారా అన్న? నేను సేవ చేస్తానయ్యా చర్చి దేవుని సేవ. అన్న నేను రావచ్చు అక్కడికి అన్నాడంట. రాయ్యా రా, ఫలానా దగ్గర రా అంటే మరుసటి రోజు పోయాడు. పోయి ఇక దేవుని సువార్త విన్నాడు. మీకు మీరు నమ్మండి నమ్మకపోండి, మెదక్ సంథింగ్, మెదక్ ప్రాంతము ఎక్కడో అది, అక్కడ ఇప్పుడు ఆయన దైవజనుడై సేవ చేస్తున్నాడు. సేవ చేస్తున్నాడు నిజంగా. ఆ బోరింగ్ కొట్టింది సాల్మన్ అన్న. నమ్ముతారా మరి? చిన్న పని, కొంచెం ప్రేమ, ఒక ఆత్మని రక్షణలో నడిపిస్తే ఆ ఆత్మ బలపడి ఈరోజు దైవ సేవ చేసి ఆత్మను రక్షిస్తూ ఉన్నాడు అక్కడ. మరి మనం బాధ్యతగా వ్యవహరిస్తే ఎంతమంది రక్షించబడేవాళ్ళు ఈ పాటికి? మన కుటుంబం అంటేనే ఒక సాక్ష్యం ఉండాలి. అది క్రైస్తవ కుటుంబం, ప్రేమగల కుటుంబం, మంచి కుటుంబం. వాళ్ళు వాళ్ళ మాట తీరు బాగుంటుంది, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఏసయ్య పాటలు వినపడుతూ ఉంటాయి, వాళ్ళ ఇంటి ముందుకు ఎవరు వెళ్ళినా సరే పట్టెడు అన్నం పెడతారు, అంత టిఫిన్ చేయమని పిలుస్తారు, అంత ఛాయ్ నీళ్ళు ఇస్తారు, లేదా అన్ని మజ్జిగ ఇస్తారు, అన్ని మంచి నీళ్ళు ఇస్తారని సాక్ష్యం ఎంతమంది క్రైస్తవ కుటుంబాల్లో ఉంది? మరి విశ్వాసులు అలా బాధ్యత నెరవేర్చకపోతే ఆత్మలు ఎప్పుడు రక్షించబడాలి చెప్పండి? ఈ బాధ్యత పాస్టర్దా లేకపోతే అందరిదా? మీరు వెళ్ళి నా పని చేయండి, నన్ను ప్రకటించండి అని మాకు చెప్పాడా, మనందరికీ చెప్పాడా చెప్పండి? ఎంతమంది ఒప్పుకుంటారు? అందరికీ చెప్పాడు కదా. మరి ఎంతమంది నెరవేరుస్తున్నారు ఆలోచించండి. డేవిడ్ డేవిడ్ అనుకుంటా వచ్చాడు ఒక ఆయన.
ఒక యవనస్తుడు, డేవిడ్ డేవిడ్ లేడా అండి అనుకుంటూ వచ్చాడు. లోపలికి రా అన్నాడు. లోపల ఉన్న ఆయన ఆ డేవిడ్ డేవిడ్ కోసం వచ్చినోడు లోపల కూర్చున్నాడు. మధ్యాహ్నం మంచి ఆకలి వేళ వచ్చినోడు డేవిడ్ ఫ్రెండ్ అనుకోండి. డేవిడ్ లేడు, డేవిడ్ అన్నున్నాడు. ఒక మాట చెప్తే వెళ్ళిపోతుంటాడు. డేవిడ్ లేడు బాబు అంటే వెళ్ళిపోతాడు బయట నుంచి బయటే. కానీ డేవిడ్ ఉన్నాడా లేడా ఏం చెప్పలా, లోపలికి రా అన్నాడు. కూర్చోబెట్టాడు. లోపలికి పోయాడు. కాసిన నీళ్ళు ఇచ్చాడు. తాగు, ఇప్పుడే వస్తానా. లోపలికి పోయి స్టవ్ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, ఎందుకంటే నేను ఆమ్లెట్ వేసుకొని తింటున్నాడు. ఇంకో గుడ్డు పగలగొట్టి రెడీ చేసి ఒక ఆమ్లెట్ ప్లేట్లో వేసుకొచ్చి తిను. పర్లేదండి తిను అంటే డేవిడ్ డేవిడ్ సంగతి జ్యోత తిను, పర్లేదండి తిను, ఏం కాదు తిను. ఆమ్లెట్ తిను, ఇంకొకటి వేస్తా, పర్లేదండి పర్లేదండి తిను, మనిల్లే, ఎందుకు అట్లా సిగ్గుపడుతున్నావు, తిను, ఏం కాదు తిను అంటే నేను మామూలుగా అది తిను ప్రిల్లరా. అంత తిన్న తర్వాత నీళ్ళు తాగిన తర్వాత చెప్పాడు, తమ్ముడు లేడు, బయటికి వెళ్ళాడు, నేను చెప్తాలే, నీ పేరు చెప్పు, నేను చెప్తాను వచ్చావని చెప్పి వెళ్ళాడు. చెప్పెళ్ళి ఆ సాయంత్రం తన ఫ్రెండ్ని కలుసుకున్నాడు. అరే నేను మీ ఇంటికి వచ్చిన, మీ ఇంట్లో ఉన్నాయని ఎవర్రా? మా అన్న. అరే ఎంత ప్రేమరా, ఎంత ప్రేమ, అరే నాకు మస్తు ఆకలి అవుతుండేరా, నేను నీకోసం వచ్చిన. లోపలికి పిలిచిండు, ఆమ్లెట్ వేసిండు. అది తిన్న తర్వాత అప్పుడు చెప్పిండు, అరే మీ అన్న మస్తు ప్రేమ కలిగినరా, నన్ను మళ్ళీ తీసుకెళ్తావా మీ అన్న దగ్గరికి? మీరు నమ్మండి నమ్మకండి, వచ్చాడు చర్చికి వచ్చాడు. దేవుని ప్రేమ, దేవుని ప్రేమ మాటలు చెప్పటం కాదండి, మాటలు చెప్పటం కాదు, ప్రేమ. మనం చేయదగ్గ సాయం, పట్టెడన్నం, అన్ని ఛాయలు, ఒక టీ, సింగిల్ టీ, ప్రేమ. ఏమ్మా నోరారా పలకరింపు. మీరు నమ్మండి నమ్మకండి, ఒక అక్క సాక్ష్యం ఇచ్చింది. ఏమి లేదు, ఆమెకైతే నేను ఛాయ్ ఇవ్వలేదు, అన్నం పెట్టలేదు, మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు, ఏం లేదు, రోడ్డు మీద కనపడితే వందనాలు చెప్పేవాడిని అంతే. ఆమంటే బజారు మొత్తానికి భయం, నిజంగా అస్సలు మామూలు భయం కాదు. ఎవరు కలిగించరావని ఆమె కనపడేవాడు వందనాలు చెప్పేవాడిని. చివరికి ఆమె రక్షింపబడ్డనాడు ఏముందో తెలుసా? నీ వందనాలు ఎంత పని చేసినాయి అంది.
అని చెప్పింది. సమాజం మొత్తం నన్ను తిట్టుకుంటారు, సమాజం మొత్తం నన్ను దూషిస్తారు, నా నోటికి భయపడతారు, నేనంటే అదురుకొని వస్తారు. కానీ ఈ అబ్బాయికి ఎందుకు, ఈ తమ్ముడికి ఎందుకు నేనంటే అంత గౌరవం? నన్ను చూస్తే రెండు చేతులు ఎత్తి వందనాలక్కా అంటాడు. అందరు తిట్టుకున్నట్టు ఇతను కూడా తిట్టుకోవచ్చు కదా నన్ను, కానీ నన్ను ఎందుకని తిట్టుకోలేదు అని నా గురించి ఆమె ఆలోచన చేసిన తర్వాత నా దేవుణ్ణి తెలుసుకుంది. ఈరోజు రక్షింపబడింది. మీరు నమ్మండి నమ్మకండి, దాదాపు నలభై నుంచి అరవై మంది ఆత్మల రక్షణలోకి నడిపించింది ఆమె. కహానీ కాదు, వాస్తవం. ఒక మనిషికి మనం చూపే అంత ప్రేమ, ఒక ఆత్మ విషయంలో మనకున్న భారం దేవుడు కనిపెడతాడండి. మనం ఏ మంచి పని చేసినా, ఏ కొంచెం ఉన్నదానిలో సాయం చేసినా ఎంత ముచ్చట పడతాడో తెలుసా? ఎందుకోసం వీళ్ళు చేస్తున్నారు ఈ పని అంటే, ఒక ఆత్మను రక్షించడానికి నా కుమారుడు, నా కుమారి వాళ్ళకు ఉన్న దానిలో కూడా తీసుకెళ్ళి వాళ్ళకి పెడతా ఉన్నారు ఒక ఆత్మరక్షణ కోసం. అయ్యో అని ఇక నా తండ్రి దీవించకుండా ఉంటాడా? దీవించకుండా ఉంటాడా? సమృద్ధి నీకుండా ఉంటాడా? ఎంత పడేశాడో చూడండి ఆడ, ఎంత పడేశాడో చూడండి. తిను, నువ్వు ఎంత తింటావు తినరా, పెట్టురా, నువ్వు ఎంత పెడతావు అన్నట్టు పడేశాడు ఆయన. మరి అదేగా మనం శుక్రవారం తింటున్నాం, బుధవారం తింటున్నాం, ఆదివారం తింటున్నాం, డైలీ అనేక మంది తింటా ఉన్నారు. సమృద్ధి పెట్టో, ఎంతమందికి పెడతావో. మొదటి పది మందికి, మొదటి పది మందికి, మొట్టమొదటిసారి పెట్టిన పది మందికి వచ్చిన వాళ్ళు యాభై మంది సంఘం అయితే అందులో పది మంది వేరే ఊరు వాళ్ళు ఉంటారు. కూటమి అయిపోగానే నలభై మంది వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతే పది మంది పాపం దూర ప్రయాణం వెళ్ళాలి. ఆ పది మందిని కూర్చోబెట్టి అన్నం పెట్టమ్మా అనేవాడిని. మాకే లేవు నూకలో రేషన్ బియ్యం. సరే ఆ నూకలు మనం కొంచెం రేషన్ బియ్యం వండి పెట్టు, పర్వాలేదు. రెండు కిలోలు అన్నం ఫస్ట్ వండింది. రెండు కిలోలు అన్నం. నా తండ్రి చూడలా? నా తండ్రి చూడలేదా? చూశాడా చూడలేదా? ఎందుకోసం ఆ పది మందికి అంత అన్నం? దూర ప్రాంతం పాపం సొడసొట్లాడుతూ పోతారు, తపనతో పోతారు, పట్టెడు అన్నం తింటే తృప్తిగా పోతారు. వండి పెట్టేది. ఈరోజు ఒక నెలకు వచ్చి యాభై క్వింటాల్ రైస్ వండుతున్నారు. యాభై క్వింటాలు, అది ఇంకా తక్కువే, ఇంకా ఎక్కువే. రెండు కేజీలు ఎక్కడా, యాభై క్వింటాలు ఎక్కడా? ఇది అబద్ధమా? చేయడు, ఆశీర్వదించడు. చూసి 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 నీలో ఉన్న ప్రేమను బట్టి నచ్చి, పర్లేదురా నా బిడ్డ ఆత్మల భారం కలిగింది, నా కుమారుడు ఆత్మల భారం కలిగినోడు, ఎవరిని వదిలిపెట్టరు, వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు ఆత్మలకు వెదజల్లే పనిలో ఉంటారు నా బిడ్డలని నా తండ్రి అనుకుంటే, ఆయన పిడికిలి విప్పితే ఎక్కడ దాచాలో కూడా తెలియదు నీకు. అంత సమృద్ధిని ఇస్తాడు ఆయన.
కానీ దానికి ముందు నీకున్న దానిలో నువ్వు ఎంత దాతృత్వం కలిగి ఉన్నావో చూస్తాడు ఆయన. మనసు ఉండాలి కానీ అవకాశాలు చాలా ఉన్నాయి. నీ బంధువులే కావచ్చు, అంత పండ్లు తీసుకెళ్ళి ఆ ఇల్లు దర్శించు, భార్యాభర్త వెళ్ళండి, లేకపోతే తమ్ముడా నువ్వు వెళ్ళు, వెళ్ళేటప్పుడు రుచులు తెల్లవాకు అని కాయలు తీసుకొని వెళ్ళు, జస్ట్ దర్శించిరా. నువ్వు వాళ్ళ ఎడల ప్రేమ కలిగి ఉన్నావని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెయ్యి. రెండు మూడు సార్లు దర్శించు, ఆటోమేటిక్గా వాళ్ళు అడుగుతారు, ఎంతోమంది ఉన్నా మమ్మల్ని ఎవరు పట్టించుకోరన్నా, మా కోసం ఎందుకన్నా నీకు ఇంత ఆసక్తి అంటే అప్పుడు చెప్పొచ్చు ఇది దేవుని ప్రేమ అని. నాలుగు ఆత్మల్ని సంపాదించాలన్న భారం నీ గుండెల్లో ఉండాలి, ఆసక్తి నీలో ఉండాలే కానీ ద్వారాలు నా దేవుడు తెరుస్తాడు, సహాయం నా దేవుడు ఇస్తాడు. దేవుని నిమిత్తం, దేవుని కోసం మనం చేసే ఏ త్యాగమైనా, ఏ పరిచర్య అయినా, ఏ ప్రయాస అయినా దానికి రెట్టింపు రెట్టింపు రెట్టింపు, ఇంతని లెక్క కట్టలేము, అంత ఇస్తాడు ఆయన, అంత చేస్తాడు ఆయన. నమ్మకమైన దేవుడు.